అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ నెల జూలై 24వ తేదీన గురువారం నాడు ఆషాఢ అమావాస్య ఏర్పడింది. ఆషాఢ అమావాస్య పూర్తయిన తర్వాత జూలై 25 నుండి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. జూలై 25 శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్ట్ 23 వరకు శ్రావణ మాసం ఉంటుంది. శ్రావణ మాసానికి ముందు ఏర్పడే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. జులై 24 ఆషాఢ అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు సమృద్ధిగా వెల్లివిరుస్తాయి. ఈ ఆషాఢ అమావాస్యతో ఆషాఢ మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 ఒత్తులతో దీపం వెలిగించండి. ఇక మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ నశిస్తాయి. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా అమావాస్య నాడు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. లక్ష్మీ స్వరూపమైన గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయ కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకొని ధూపం వేయండి. అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే కాలభైరవుడు మీ ఇంటిని రక్షిస్తాడు. అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. అదేవిధంగా కటిక పేదరికంతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇక మీ ఇంటి పేదరికం తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించడానికి సాయంత్రం సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇంటి తలుపులను తెరిచి ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తద్వారా మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి. ఈ అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఈ ఆషాఢ అమావాస్య రోజున పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ఇక మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. రావి చెట్టు కింద 2 దీపాలు వెలిగిస్తే అపారమైన సిరి సంపదలు కలుగుతాయి. పితృదోషాలన్నీ తొలగిపోయి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా మీ ఇంటి సింహద్వారానికి కొన్ని రావి ఆకులను కట్టుకోండి. మీ ఇంటికున్న గ్రహపీడలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసొస్తుంది.
నరదిష్టి సమస్యలు, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున గోమాతను పూజించిన వారికి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. గోవుకు ప్రదక్షిణాలు చేసి గోవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక కుజదోషాలతో బాధపడేవారు, పెళ్లి సంబంధాలు కుదరకపోయినా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఆవుకు బెల్లం తినిపించండి. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున నువ్వులను తినండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఆడవాళ్ళు ఎడమ కాలికి, అలాగే మగవాళ్ళు కుడి కాలికి కట్టుకోవాలి. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. అదేవిధంగా అమావాస్య రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. మీకు ఎలాంటి భయాలు లేకుండా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా గాయత్రి మంత్రాన్ని చదవండి. డబ్బు సమస్యలన్నీ తొలగి ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అమ్మవారికి ప్రీతికరమైన ఈ ఆషాఢ అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే అమ్మవారికి నిమ్మకాయ దండను సమర్పిస్తే మీ ఇంటి శ్రేయస్సు మెరుగుపడుతుంది. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బీరువా పైన స్వస్తి గుర్తును వేసి మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆషాఢ అమావాస్య నాడు బియ్యం, గోధుమలు, అలాగే చీపురు ఈ 3 వస్తువులను కొనకూడదు. అమావాస్య రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది. ఇక ఈ ఆషాఢ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ తలకు నూనె రాయకూడదు. ఆషాఢ అమావాస్య నాడు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అమావాస్య రోజున మాంసాహారాన్ని తినకూడదు. అలాగే కొత్త వస్త్రాలను ధరించకూడదు. కొత్త పనులు కూడా ప్రారంభించకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకూడదు.
అమావాస్య నాడు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అమావాస్య రోజున కోపం తెచ్చుకోకూడదు. అలాగే ఇతరులతో గొడవ పడకూడదు. ఇక అమావాస్య రోజున రాత్రి సమయంలో చిన్నపిల్లలను బయటకు తీసుకురాకూడదు. లేదంటే చెడు శక్తులు ఆకర్షిస్తాయి. అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయకండి. లేదంటే మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే పేదలకు దానం చేస్తే మీ పూర్వీకులు ప్రసన్నులై వారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. అదేవిధంగా ఈ అమావాస్య నాడు మీ పూర్వీకులకు తర్పణాలు వదలటం, పిండ ప్రదానాలు చేయడం ద్వారా పితృదేవతలకు మోక్షం లభిస్తుందని విశ్వాసం. అమావాస్యను పితృదేవతలకు అంకితం చేస్తారు. ఈ పవిత్రమైన అమావాస్య నాడు పితృదేవతలను పూజిస్తే మీ 7 తరాల వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.